తిరుమల వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసిన వారిని శిక్షించు. స్వామి వారికి పంది కొవ్వు పెట్టిన వారిని యమలోకానికి పంపించు. కుట్రదారులను కటకటాలకి వేయుము. కలియుగ దైవమా కాపాడుమా. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. తిరుమల పవిత్రతను కాపాడండి. తిరుమల వెంకటేశ్వరుని అపవిత్రం చేసిన వారిని శిక్షించుము తండ్రి. స్వామి వారికి పంది కొవ్వు పెట్టిన వారిని యమలోకానికి పంపించు. కుట్రదారులను కటకటాలకి వేయుము. కలియుగ దైవమా కాపాడుమా. గోవిందా గోవిందా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కానీ చెడ్డవాని మిగుల చెరుచున దైవము, అడ్డపడడు వానికి ఆపదొచ్చిన, చెడ్డ చేను చూచి రెడ్డి తామెచ్చున విశ్వదాభిరామ వినురవేమన్నాడు. చెడ్డవాణ్ణి దేవుడే చెడుపుతాడు, అది వారికి ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. చెడ్డవాని మిగుల చెరుచున్న దైవం, అడ్డపడడు వానికి ఆపదొచ్చిన, ఎంత ఆపదొచ్చినా దేవుడు వానికి అడ్డం కూడా రాడు. చెడ్డ చేను చూచి రెడ్డి తామెచ్చున విశ్వదాభిరామ వినరవేమన్నాడు. చెడ్డ చేను చూస్తే రెడ్డి కూడా మెచ్చుకోడు పొలాన్ని. అటువంటి సంఘంలో చెడ్డవాడు ఒక్కడు పుడితే దేవుడేమని మెస్తాడు, అది ఏ ఆల్రెడీ ఏర్పరేస్తాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన వాడు ఆ పరమాత్మను ఆ పరమాత్మను మోసం చేయడం మైండ్ మనలో కలిగితే దారుణానికి ఒడిగట్టినట్లే. అటువంటి దారుణానికి అందుకంటాడు వేమన, రాజు తాగుబోతైతే మంత్రి తిండిపోతే అవుతాడు, మంత్రి తిండిపోతైతే సైనికులు తిరిగిపోతులు అవుతారు, ఏనుగులు గుర్రాలు ఎలుగులు పిల్లులైతే పనికి మాలినమవుతాయి. అందుకే యథా రాజా తదా ప్రజ అంటాడు. పేరు ధర్మారెడ్డి, కానీ యాక్చువల్గా దాన్ని ముందుగా ఆ చేర్చాల, అధర్మారెడ్డి అవుతుంది అన్నమాట. అందుకోసమే ధర్మము పేరు ధర్మరాజు పెనువేపు చిత్తురు అన్నాడు వేమన ఒక దగ్గర. అందుకోసమే ధర్మాన్ని పెట్టుకొని అధర్మంగా పరిపాలించేటువంటి వారిని నిజంగా శిక్షార్హులే. కావున ఇటువంటి నేరాలు ఘోరలు ఇక ముందు కూడా ఎవరు చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతోనో ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన VHS వారు దిగ్విజయంగా చేస్తున్న వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఎవరైనా ఇటువంటి పాపం చేయకూడదనే ఉద్దేశంతోనో ఇక ముందు ఇటువంటి దుర్మార్గులు ఇక ముందు పుట్టకూడదని కూడా తెలియజేస్తూ అమూల్యమైనటువంటి వెంకటేశ్వర స్వామికి అవమానం చేసినటువంటి ఆ యొక్క నీచ నికృష్ట చండాల మానవులను ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళ శిక్షిస్తాడని శిక్షించాలని కూడా ఈ సభా మధ్యమున నేను కోరుకుంటున్నాను. గోవిందా.
బ్రిటిష్ వారు మన సైనికులు దేశం కోసం కాపాడుతూ ఉంటే వాళ్ళు పాల్గొనకూడదు ఆ యుద్ధంలోని పందికొవ్వు కా పూసినటువంటి బుల్లెట్లు ఇచ్చి దేశ పోరాటము ధర్మ పోరాటం నుండి దూరం చేసినట్లు ఇప్పుడు నీవు ఈ కాలంలో వెంకటేశ్వర స్వామికి హిందువుల్ని దూరం చేయడం కోసం పందికొవ్వు పెట్టావా? నేను ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఉండే వాళ్ళు కూడా ఈరోజు చాలా చక్కగా స్పందిస్తున్నారు. కానీ స్పందనతో రాజకీయంతో ఇది పనికిరాదు. ఈరోజు నాలుగు వేల కోట్ల బడ్జెట్ ఉండి సంవత్సరానికి రెండు కోట్ల మంది భక్తులు దర్శించుకుంటున్న కలియుగ దైవాన్ని అపవిత్రం చేశారు. వారి కకృతి కోసము, వారి రాజకీయ పదవుల కోసము, వారి కమిషన్ల కోసము మా దేవుణ్ణి మా దేవుణ్ణి అపవిత్రం చేశారు. ఇలాంటి వ్యక్తికి ఎంతటి శిక్ష వేయాలో ఎవరికి అంతుపట్టడం లేదు. గతంలో ఇలాగే ఏడు కొండల్ని బోడి కొండలు చేయాలంటే భగవంతుడు మంచి శిక్ష చేశాడు. అప్పటికైనా బుద్ధి రావాలిగా. ఇంకా ఇప్పటికీ రాకపోతే హిందువులైతే మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. ఈరోజు మన దేవుణ్ణే ఇంత అధ్వానంగా ప్రవర్తిస్తే, దేవుడికి పందికొవ్వు పెడితే, దేవుడి డబ్బుల దగ్గర కమిషన్లకు కకృతికి పడితే, రేపు ఇలాంటి వాళ్ళ అధికారంలో ఉంటే హిందువుల పరిస్థితి, వెంకటేశ్వర స్వామి పరిస్థితి ఏమవుతుంది? గతంలో ఏదైతే విదేశాల నుండి వచ్చిన దురాక్రమణదారులు బాబరు, ఔరంగజేబు కూడా చేయనటువంటి గొప్ప పాపాన్ని నువ్వు చేస్తివి. చెప్పుకోవడానికేమో గంగలో మునిగితివి. ఇలాంటి నాటకాలు ఇంకా హిందూ సమాజము నమ్మదు కాక నమ్మదు. ఆ ఆ పదవిలో ఉన్నటువంటి యథా రాజా తదా ప్రజ అనేది సూక్తి ఉంది. ఈరోజు తిరుపతిలో ఏదైతే తప్పు జరిగిందో, తిరుపతిలో ఏదైతే అపచారం జరిగిందో, వెంకటేశ్వర స్వామికి ఏదైతే మీరు ద్రోహం చేశారో దీని నుండి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తప్పించుకోలేరు. ఎందుకంటే మీరే అప్పుడు రాజ్యాన్ని పాలిస్తున్నారు. మీ కనుసన్నల్లోనే అక్కడ యంత్రాంగము పరిపాలన నడిచింది. కరుణాకర్ రెడ్డి ఒక నాస్తికుడు, తన కూతురు వ్యవహారాన్ని హిందూ మత పద్ధతులు కాకుండా వేరే మత పద్ధతుల్లో ఆచరించారు. అలాగే అక్కడ ఉన్నటువంటి ధర్మారెడ్డి ఇప్పటికే అంత పాపాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అయితే కూడా ఇంకా ఇప్పటికీ బుద్ధి రాలేదు. మేము ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతుండేది ఏంటంటే, ఈ విషయం పైన విచారణలు, ఎంక్వైరీ కమిటీలు అనుకుంటూ కూర్చుంటే హిందూ సమాజం మిమ్మల్ని కూడా క్షమించదు.
ఈ రోజు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గాని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మంచి మాటలు చెప్తే అక్కడికి హిందువుల ఆక్రోశము, దేవుడికి జరిగిన అపచారం అక్కడికి ఆగిపోదు. వెంటనే ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో దీని వెనక ఉండ ముఖ్యంగా అయితే కరుణాకర్ రెడ్డి, తర్వాత ధర్మారెడ్డి, ఈ ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు ఈ ఏదైతే జరిగిన అపచార కార్యక్రమంలో దీని వెనుక ఉండే పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని యావత్ హిందూ సమాజము నమ్మకం కలిగే విధంగా, మా నమ్మకాన్ని మీరు నిలబెట్టుకునే విధంగా వారిని శిక్షించాలని విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి నేను కోరుతున్నాను. అయితే హిందువులు కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు పర్సెంట్ పైన ఉన్నటువంటి హిందువులకి ఇలాంటి అపచారం చేస్తున్నాడు. స్వామివారు కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాలేదు, కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ఈ రోజు భూమండలం ఎంత ఉందో అంతవరకు స్వామివారి ప్రభావం ఉంది. ఈ విశ్వం ఎంత ఉందో అంతవరకు స్వామివారు కాపాడుతున్నారు. అలాంటి వెంకటేశ్వర స్వామి దగ్గర మీరు సెట్టింగులు చేసి నాటకాలు చేసి హిందువుల్ని మోసం చేశారు. దాని ఫలితాన్ని మీరు అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజు ఏదైతే పంది మాంసం అనే పంది యొక్క కొవ్వుతో మీరు ప్రసాదాలు దేవుడికి పెట్టారు, అక్కడ వస్తున్నటువంటి కోట్లాది మంది హిందూ భక్తులకి మీరు పెట్టారు. అపవిత్రుల్ని చేయాలనా? మీకు నమ్మకం ఉండకపోవచ్చు హిందూ ధర్మం మీద, మీకు నమ్మకం ఉండకపోవచ్చు వెంకటేశ్వర స్వామి పవిత్రత మీద. అయితే మీ మీకు ఉండే పైత్యాన్ని మా హిందువుల పైన రుద్దడము, మమ్మల్ని వంచితులుగా చేయడము ఇది మహా ఘోరమైన పాపము. అయితే ప్రభుత్వాన్ని కోరుకోవడమే కాకుండా మేము స్వామి వారిని కూడా కోరుకుంటూ ఉన్నాం. స్వామి, దీనికి సరైన శిక్ష నీవే వేయాలా? నీవు వేసిన శిక్ష ఎలాగ ఉండాలంటే కలియుగం అంతం వరకు హిందూ సమాజానికి ఎవరైనా స్వామి వారి పట్ల, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి వారి పట్ల అపచారము చేస్తే ఇలాంటి శిక్ష పడుతుంది అనే విధంగా శిక్షించండి స్వామి. అదే నేను మీకు కోరుతున్నాను. జై శ్రీరామ్.